ప్రజలకు హాని కలిగిస్తున్న డంపింగ్ యార్డ్ ను తరలించాలి, లేకుంటే ధర్నాకు దిగుతాం. వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం.
ప్రజలకు హాని కలిగిస్తున్న డంపింగ్ యార్డ్ను తరలించాలి, లేకుంటే ధర్నాకు దిగుతాం. వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం. డంపింగ్ యార్డ్ను తక్షణమే తరలించాలి, లేని పక్షాన ధర్నాకి దిగుతామని రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం అన్నారు. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో ఆటోనగర్ ఈ బ్లాక్ను వార్డు నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలతో సందర్శించి ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఆటోనగర్లో ఉన్న స్థలంలో కంపెనీల నుండి వ్యర్థాలు తీసుకువచ్చి ఖాళీ స్థలంలో వేయడం ద్వారా డంపింగ్ యార్డ్గా తయారు చేయడం జరిగింది. రాత్రులు ఈ చెత్త చెదారం కాల్చడం ద్వారా సమీపంలో ఉన్న కాలనీ వాసులు నరకయాతన పడుతున్నారు. గతంలో తిరుమల నగర్కి ఆనుకుని ఉన్న కంపెనీల నుండి వదిలే రసాయనాలు భూమిలో ఇంకి మంచినీరుతో కలవడం వల్ల ప్రజలు చర్మ వ్యాధితో బాధపడడం మనం గమనించడం జరిగింది. అధికారులు తక్షణమే డంపింగ్ యార్డులను తొలగించాలని, లేని పక్షాన అలా ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని మీడియా ద్వారా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, జిల్లా నాయకులు డివి అప్పారావు, సీనియర్ నాయకులు సిరసపల్లి బాబురావు, పావడ రమణమూర్తి, ప్రగడ దానయ్య, విశ్వేశ్వరరావు, బొండ శ్రీను, భాగ్యలక్ష్మి, కిరణ్, కళ్యాణ్ చక్రవర్తి, తిరుమల నగర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా 87వ వార్డు ప్రాంత వాసులందరికీ కూడా, మరి ఇక్కడ ఇచ్చేసిన తిరుమల నగర్ వాసులు కానీ మన 87వ వార్డు పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి సమస్య గత 2 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏదైతే ఈ డంపింగ్ యార్డ్, అసలు డంపింగ్ యార్డ్ కూడా కాదు, ఒక ఖాళీ ప్లేస్లోను ఈ ఆటోనగర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చెత్తను తీసుకొచ్చి ఇక్కడ వేయడం, అలాగే మన కాలనీ ఏదైనా సరే డెవలప్ చేసేటప్పుడు ఏదైతే ఇల్లు కొట్టేసిన చెత్త కూడా తెచ్చి ఇక్కడ డబ్బులు వేయడం కూడా జరుగుతుంది. అయితే అనేక మార్లు ఇక్కడ విషయం ఏమవుతుందంటే, ఇక్కడ ఉన్న ఇండస్ట్రీలు అన్నీ కూడా స్మాల్ కేస్ ఇండస్ట్రీస్, అందులో వాళ్ళు వాడే కెమికల్, ఆ కెమికల్ తాలూకా వాటర్ రావడం వల్ల ఆ మధ్యకాలంలో ఏదైతే తిరుమల ప్రాంతంలో అనేకమైన వాటర్ కలుషితం చాలా మందికి దుద్దులా రావడం జరిగింది. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఈవేళ పొల్యూషన్ ఏదైతే ఇక్కడ ఏదైతే ఇండస్ట్రీలో కెమికల్ తాలూకా షీట్లు కానీ ఏదైనా సరే తెచ్చి ఇక్కడ తగలబెట్టడం, అదంతా ఏదైతే ఆ పొల్యూషన్ ఉందో ఒక తిరుమల నగరే కాదు, 87 వార్డు ప్రాంతం మొత్తం మీద ఇది ఎఫెక్ట్ పడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అనేక మార్లు మరి కంప్లైంట్ పెట్టాం, మరి అనేక కమిషనర్ని కూడా కలిసాం. Last time 2 months back, 3 months back కలిస్తే దీనికి మీకు తప్పకుండా డంపింగ్ యార్డ్ లేకుండా చేస్తాను, లేకపోతే ప్లహైర్ కూడా నిర్మాణం చేస్తున్నామంటే దానికి వాచ్మెన్ కూడా పెట్టామని చెప్పడం జరిగింది.
ఇవాళ వాచ్మెన్ పెట్టి ఏంటి ఉపయోగం? ఇవాళ చూస్తున్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత వాచ్మెన్ పక్కన కూర్చున్నాడు, అక్కడ చూస్తే మొత్తం ఎవడు డస్ట్ వేసి కాల్చుకుని పోతున్నాడు. నిన్న మొన్న కూడా చాలా లోడ్లు అందులో వేయడం జరిగింది. అంటే ఇవాళ ఏం జరుగుతుందంటే అధికారులు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం. ఇంకా పాత గవర్నమెంట్లో ఉన్నట్టు ఇంకా అధికారులు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా మొద్దు నిద్ర విడితే సరిపోతుంది. లేని పక్షంలో ఇక్కడ కాదు, ఇక్కడ ఇంధన ధర్నాలు చేయడం ఉండదు. మాకు అయినా పవర్ ఉంది, నేను కార్పొరేట్ రాష్ట్ర నాయకుని, మా ఎమ్మెల్యే గారు రాష్ట్ర అధ్యక్షులు, ఏదైనా చేయగలం. ముందు అది గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. తక్షణమే యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో ఏదైతే మీరు ప్లహర్ అన్నారో టెండర్కి వెళ్ళిందా లేదా, వెళ్తే వెళ్ళింది. నాకు ఈ వారం రోజులు కనుక ఇది ఏదైనా మాకు సొల్యూషన్ చెప్పకపోతే మేము వచ్చి ఏపీఐల దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సభాముఖంగా తెలియపరిచేది ఏంటంటే ఇక్కడ చాలా మంది పొల్యూషన్ బారిన పడి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇది మీకు అసలు మీకు లాస్ట్ టైం కూడా చెప్పాం, 2 మంత్లు కానీ ఇది కానీ క్లియర్ చేయకపోతే ధర్నా చేస్తామని చెప్పాం. ఇది ఓన్లీ చిన్న హెచ్చరికే. ఒక 1 వీక్లో కానీ ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పకపోతే తప్పకుండా ఏపీఎస్ ఐలాగా వచ్చి మీ ఏదైతే కాలనీ వాసులు, పార్టీ లీడర్లు అందరూ కలిసి ధర్నా చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ హెచ్చరిస్తున్నాం. అలాగే మీకు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఆటోనగర్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో గతంలో ఎక్విజిషన్ చేసేటప్పుడు మేము యాక్చువల్లీ 63% ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పారు. ఈవేళ ఉద్యోగాలు లేవు సరికదా, ఈ ప్రాంత వాసుల మీద అనేకమైన పొల్యూషన్లు కక్కి మమ్మల్ని ఇంకా ఇబ్బందికి గురి చేస్తున్నారు. కాబట్టి ఇది కానీ మీరు చర్య తీసుకోకపోతే రేపు పొద్దున్న ఆటోనగర్కి వచ్చే బళ్ళను కూడా వడ్లపూడి కాలనీలో స్తంభింపజేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
నిర్వాసిత కాలనీ అందరి సమస్య ఇది. ఒక తిరుమల కాకపోతే దగ్గరలో ఉన్నారు, మాకంటే వాళ్ళకంటే తక్కిన వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది మాత్రం తక్షణం కంపల్సరీగా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే. దీనికి గ్రామ కమిటీ నుంచి అవసరం అనుకుంటే మొత్తం కాలనీలో ఉన్నటువంటి పెద్దలు అన్ని కమ్యూనిటీలు కూడా దీని మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉన్నది. కంపల్సరీగా పెడతాం. ఈ షార్ట్లీ రైల్వే కమిషనర్ దీని మీద ఏమైనా సరే యాక్షన్ తీసుకుంటే తీసుకుంటాడు, లేకపోతే కంపల్సరీగా మన ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకొని అవసరమైతే కలెక్టర్ దగ్గరికి డైరెక్ట్ గా ఈ ధర్నా ఏదో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ధర్నా పరిశీలన చేయడానికి తప్పనిసరిగా మన అందరం కూడా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మీ ఎస్పెషల్లీ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దీన్ని.
నమస్కారం. నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, మన వార్డు కార్పొరేటర్ బండ జగన్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పార్టీ పెద్దలందరికీ, అలాగే తిరుమల వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ <clears throat> డంపింగ్ యార్డ్ మరి ఇంతవరకు అయితే మాకు తెలీదు. మరి ఈరోజు చూసాం కనుక దీన్ని ఎలాగైనా సరే ఇక్కడ తరలించడమో లేకపోతే దీన్ని గోడ కట్టడమో, మరి పరమేశ్వర గారు కంప్లైంట్ ఇచ్చాము, అయినా పట్టించుకోలేదు అంటున్నారు. అంచేత మేము కూడా మా పార్టీ పరంగా మేము మా కార్పొరేటర్ అందరూ కలిసి మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పి దీనికి ఏదో పరిష్కారం చేస్తామని చెప్పి మీ అందరికీ పార్టీ తరఫున, మా వార్డు కమిటీ తరఫున మీకు హామీ ఇస్తున్నాం.
అయ్యా అందరికీ నమస్కారం. ఈ ఆటో నగర్ ఈ బ్లాక్ ఆనుకుని ఉన్న తిరుమల నగర్ అసోసియేషన్ సెక్రటరీ నేను. అయితే ఇక్కడ ఆటో నగర్ లోనే ఈ 100 ఫీట్ రోడ్ ఆనుకుని ఉన్న ఖాళీ ప్లేస్ లో చాలా కాలం నుంచి ఈ waste, plastic and chemical waste పట్టుకొచ్చి ఇక్కడ వేసి రాత్రులు తగలబెడుతున్నారు. ఈ తగలబెట్టడం వల్ల గాలి వాలు వల్ల ఈ కాలనీల మీదకి వచ్చి రెసిడెన్స్ అంతా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దీనికై దఫదఫాలుగా మేము కార్పొరేటర్ గారితో కలిసి కమిషనర్ గారికి, ఐలా కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ రిప్రజెంటేషన్ చాలాసార్లు ఇచ్చాము. ఇచ్చినా సరే రాత్రి అయ్యేటప్పటికి మేము జీవించడం చాలా కష్టంగా ఉంది. అలాగని ఎన్నిసార్లు మేము కంప్లైంట్ చేసినా సరే దీని మీద ఐలా కమిషనర్ గారు స్పందించట్లేదు. లాస్ట్ టైం వచ్చారు, దీనికి గోడ కట్టిస్తాం, ఇందులో వేయకుండా చూస్తామని అన్నారు. కానీ అది మాటల వరకే పరిమితం అయింది, ఎక్కడ అది చేతల్లోకి రాలేదు. ప్రతిరోజు రాత్రి 7, 7:30 అయ్యేటప్పటికి దీన్ని తగలబెట్టడం, అందులో వచ్చే ప్లాస్టిక్లో వచ్చే వేస్ట్ని ఏరుకోవడం. దీనికి కమిషనర్ పగలేమో ఒక వాచ్మెన్ పెడుతున్నారు, కానీ రాత్రి తగలబెడుతున్నారు అంటే రాత్రి ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని ఖచ్చితంగా దీని మీద సరైన చర్య తీసుకుని మా కార్పొరేటర్ గారి ద్వారా మాకు ఏదైనా సరైన చర్య తీసుకుంటారని, అలాగే ఈ డంప్ యార్డ్ తరలించడం కానీ దీన్ని ఏదైనా ఒక పార్క్ కింద లేకపోతే ఇంకో దాని కింద యూజ్ చేసిన బౌండరీ వాళ్ళు కట్టి దీనికి ఏదైనా సరైన పరిష్కారం చూపించారని కోరుకుంటున్నాం. Thank you.